కరుణశ్రీ అని పేరు పొందిన జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్పవిలాప కావ్యం అది. నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని మా తోటలోనికి పొద్దున్నే వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతులతో ఉద్యానవనం కళకళలాడుతోంది. పూలబాలలు తల్లిబడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్లు విప్పి మా ప్రాణము తీతువా అనుచు బావురుమన్నవి కృంగిపోతూ నా మానసమందదో తళుకుమన్నది పుష్పవిలాప కావ్యమై. అంతలో ఒక సన్నజాజి కన్నే సన్నని గొంతుకతో నన్ను ఇలా అన్నది ప్రభు. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపెంచిన తీగ తల్లి జాతీయత దిద్ది తీర్తుము, తదీయ కరములలోన స్వేచ్ఛమై ఊయలలూగుచున్ మురియుచుందుము, ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలివేళ్లపై. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాము? గాలిని గౌరవింతుము సుగంధము పూసి, తమ్మాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు, మిమ్ము బోంట్ల నేత్రాలకు హాయి గూర్తుము, స్వతంత్రుల మమ్ముల స్వార్థబుద్ధితో తాళము త్రుంపబోవకుము, తల్లికి బిడ్డకు వేరు సేతువే. ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అంది ప్రభు. పూలు దారాలతో గొంతు గురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడవారు. పాపం మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులు కాబోలు. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై చయించి కృషించి నశించిపోయే మా యవనమెల్ల కొల్లగొని ఆపై చీపురుతోడ చిమ్మి మమ్మావల పారబోతురు గదా, నరజాతికి నీతియున్నదా? ఓయి మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి, అందమును హత్య చేసెడి హంతకుండ మైలబడిపోయెనోయి నీ మనుజ జన్మ అని దూషించు పూల కన్నీళ్ళు కొయ్యలేక ఒట్టి చేతులతో వచ్చిన నాయి హృదయ కుసుమాంజలిని గైకొని నాపై నీ కరుణ శ్రీరేఖను ప్రసరించు ప్రభువు అని అన్నారు.